హాయ్ అందరికీ నమస్తే, welcome to V N Cars. ఈ రోజు మీ ముందుకైతే మనకి TATA ZEST అయితే తీసుకురావడం జరిగిందండి. TATA ZEST ఎక్స్ఎం అండి, diesel variant, manual gear. Reading అయితే మనకి లక్ష నలభై వేలు రీడింగ్ తిరిగిందండి. ఏపీ రిజిస్ట్రేషన్ బండి. దీని టైర్లు చూసుకున్నట్లయితే మనకి ఓన్లీ మనకి టెన్ పర్సెంట్ అయితే టైర్లు ఉన్నాయి, నాలుగు టైర్లు వేయించుకోవాలండి. ఇన్సూరెన్స్ అయిపోయింది. ఆర్సీ వ్యాలిడిటీ వచ్చేటప్పటికి మనకి రెండు వేల ముప్పై రెండు వరకు అయితే ఆర్సీ వ్యాలిడిటీ ఉందండి. ఇది రెండు వేల పదహారులో తీశారు, పదిహేడు రిజిస్ట్రేషన్ అయిందండి. బండి ఏపీ రిజిస్ట్రేషన్ బండి. బండి కూడా మనకి ఇంజిన్ సైడ్ ఎక్కడ లీక్స్ కానీ ఏమి లేవు. బండి కూడా ఇంజిన్ సైడ్ చాలా బాగుందండి అంతా కూడా. దీనికి ఏంటంటే మనకి రన్నింగ్ బోర్డ్స్ అయితే మనకి లైట్గా రెస్ట్ వచ్చింది. అలాగే మనకి వెనకాల కూడా మీకు బ్యాక్ సైడ్ టైర్ పైన మనకి మడికల్ ల్యాంప్ దగ్గర మనకి పైన లైట్గా రెస్ట్ అవుట్ వచ్చింది. అదే దీంట్లో మైనస్ మనకి. బండి విధంగా చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఎవరికైనా ట్రావెల్ తిప్పుకుందాం ఉన్న వాళ్ళకి అయితే బాగుంటుంది. ఇది కార్ రేట్ వచ్చేటప్పటికి రెండు లక్షల ఎనభై వేలు చెప్తున్నాం. రెండు వేల పదహారు పదిహేడు రిజిస్ట్రేషన్. మన కస్టమర్ రేట్ వచ్చి రెండు లక్షల ఎనభై వేలు చెప్తున్నారండి. మీరు కార్ చూసుకుంటే కొద్దిగా రేటు బార్గెనింగ్ చేసి తీసుకోవచ్చు. బండి బాగుందండి అంతా కూడా. ఓన్లీ మీకు ఇంజిన్ సైడ్ అయితే మాత్రం ఎక్కడ ఎటువంటి ప్రాబ్లం లేదు. టైర్లు వేయించుకోవాలి. లైట్గా చిన్నది రెస్ట్ వచ్చింది, అది కూడా మీకు వీడియోలో చూపిస్తాను. అవి చేయించుకుంటే సరిపోతుందండి. ఎవరన్నా మీకు లో బడ్జెట్లో మీకు ఏమన్నా ట్రావెల్ తిప్పుకుందాం అనుకున్నా కానీ ఏదైనా కావాలనుకున్న వాళ్ళు అయితే బండి బాగుంది అంతా కూడా. ఇంజిన్ సైడ్ కూడా మీకు టోటల్గా చూపిస్తాను వీడియోలో. టోటల్గా ఒకసారి మీకు అంతా చూస్తే దాన్ని బట్టి మీరు తీసుకోవాలి లేదన్నది చూసుకోవచ్చు. బండి విధంగా మనకి ఇది రేటు రెండు లక్షల ఎనభై వేలు చెప్తున్నారని మళ్ళీ చెప్తున్నాను. చాలామంది మళ్ళీ మనకి పూర్తిగా చూడకుండా మనకి మళ్ళీ రేట్ అడుగుతున్నారు. ఇది రెండు ఎనభై చెప్తున్నారు. మీకు పది ఇరవై వేలు అటు ఇటులో ఫైనల్ మీకు ఇస్తారు. అంత మించి అయితే బార్గెనింగ్ ఉండదండి. అంత మించి కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయొద్దు కూడా. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డైరెక్ట్గా వచ్చి కార్ చూసుకుంటే రేటు మాట్లాడుకోవచ్చు. అలాగే మనకి VN Cars అన్నదే మనకి చాలా మంది అడుగుతున్నారండి. మనకి ఇది ఒక్కటే బ్రాంచ్ అండి, వేరే చోట ఎక్కడ బ్రాంచ్లు అయితే ఏమీ లేవు మనకి. చాలా మంది ఏంటంటే మనకి VN Cars మనకి వేరే కార్స్ ఉన్నదని చెప్పి చాలా మంది చెప్తున్నారని చెప్పేసి మనకి కొంచెం మంది కస్టమర్లు చెప్తున్నారు. మన VN Cars అనేది ఒకటే బ్రాంచ్, అది కూడా యానంలో మాత్రం ఉందండి, వేరే చోట ఎక్కడా లేదు. అలాగే మేము కూడా వేరే ఫోన్ల నుంచి కూడా చేసి మనకి వేరే నెంబర్ల నుంచి ఎక్కడ ఏ చెయ్యం, మేము ఉన్నాయి రెండు నెంబర్లే ఉంటాయి. ఆ రెండాటి నుంచి మనకు ఫోన్లు చేస్తాం. మీకు ఏమైనా అడ్వాన్స్ల విధంగా కానీ ఏమైనా అమౌంట్ విషయంలో కూడా మాట్లాడినా సరే ఆ నెంబర్ నుంచి చేస్తామండి. వేరే వేరే నెంబర్స్ కొత్త నెంబర్స్ నుంచి ఏది చేసినా మీరేమో అడ్వాన్సులు కానీ ఏమి వేయొద్దు అసలు అని. ఎందుకంటే చాలామంది ఫేకులు జరుగుతున్నాయి. మొన్న ఒకసారి ఆల్రెడీ నాకు ఇది వేరే వాళ్ళు అయితే మనకి మన కస్టమర్ ఒక ఆయన తీసుకొచ్చారు. ఇలా మీరు రెండు లక్షలు ఇస్తే మనకి కార్ ఇచ్చేస్తానన్నారు, తర్వాత అమౌంట్ ఇవ్వచ్చు అన్నారని చెప్పేసి మాకు వాళ్ళు ఫోన్ చేశారండి. ఫస్ట్ రెండు లక్షలు ఏమన్నారని చెప్పేసి చెప్పారు. అదంతా కొంచెం మంది ఇప్పుడు చాలా ఆన్లైన్ అంతా కూడా చాలా ఫేక్గా ఉంది. మీరు అందుకే నేను అడ్వాన్స్ కూడా ఎప్పుడు కూడా నేను వేయొద్దని చెప్తున్నాను. సో నా కార్ అయినా సరే నా అడ్వాన్స్ వేయకుండా ఫస్ట్ మీరు కార్ చూసుకుని అంతా ఓకే అనుకుంటే డైరెక్ట్గా మీరు కార్ చూసుకున్నప్పుడు నా దగ్గరకు వచ్చి మీరు అడ్వాన్స్ వేయండి తప్ప డైరెక్ట్గా మనకి ఏసీ ముందు కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. సో ఆ విధంగా మీరు ఎవరికైనా వేసేసిన ఉంటే నాకు ఎటువంటి సంబంధం లేదు. సో చాలామంది చెప్తున్నారు, ఎందుకంటే మీరు బాధపడకూడదు. ఈ విధంగా మనకి మన వల్ల మీరు బాధపడడం అనేది మాకు కూడా కొద్దిగా ఇబ్బంది కాబట్టి అది కూడా నేను ముందే చెప్తున్నాను. ఒకవేళ మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డైరెక్ట్గా ఒక రోజు మీకు టైం పడుతుంది అంతే. డైరెక్ట్గా వచ్చి కార్ చూసుకుని మీకు టోటల్గా అంతా ఓకే అనిపిస్తే దాన్ని బట్టి మీరు కార్ తీసుకోవాలి తప్ప వీడియోలు చూసి ఎక్కువ అడ్వాన్సులు మాకే కాదు ఎవరికి వేయకపోవడం చాలా బెస్ట్ హండ్రెడ్ పర్సెంట్ వరకు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి కార్ డైరెక్ట్గా చూసుకోండి. మా దగ్గర కాదు ఎక్కడ తీసుకున్నా సరే ఫస్ట్ వెళ్ళి కార్ చూసుకుని అది జెన్యూనా కాదా చూసుకుని ఎవరితోనైనా మెకానిక్ చెక్ చేసుకుని అప్పుడైతే తీసుకోండి. సో కంగారు ఏమి ఉండదు, మనకి కార్లు చాలా దొరుకుతాయి. మన దగ్గర కాకపోయినా వేరే వాళ్ళ దగ్గర మంచి మంచి కార్స్ ఇంకా బోల్డ్ చాలా ఉంటున్నాయి. సో మీరు కంగారు పడి ఇది అయిపోతుందేమో అని కంగారు పడి అడ్వాన్సులు మాత్రం నాకే కాకుండా ఎవరికి కూడా వేయొద్దని నేను ఇచ్చే సలహా మీకు. సో అవి కారు విధంగా బాగుందండి. ఇంజిన్ సైడ్ అంతా కూడా చాలా బాగుంది. ఒకసారి మీకు స్టార్ట్ చేసి కూడా ఇంజిన్ ఎలా ఉంది ఏంటో చూపిస్తాను, ఒకసారి కార్ చూద్దాం.
ఒకసారి కార్ చుట్టూ అయితే చూపిస్తానండి. టైర్లు అయితే అయిపోయినాయి, మనం టైర్లు వేయించుకోవాలి, ఇన్సూరెన్స్ కట్టుకోవాలండి. కింద మీకు బాడీ విధంగా చూసుకున్నట్లయితే మనకి కింద మీకు రన్నింగ్ బోర్డ్స్ అయితే మనకి లైట్గా రస్ట్ వచ్చింది అవతల ఇక్కడ చిన్న చిన్నది, అది కూడా చూపించాలి మీకు. ఇక్కడైతే చూసుకోవచ్చు, మీకు చెప్పాను కదండి. ఇగో ఇక్కడ మీకు బ్యాక్ సైడ్ పైన మీకు లైట్గా పుక్కు కింద వచ్చింది. ఇది ఒకటి మీకు అవతల సైడ్ మీకు రన్నింగ్ బోర్డు కూడా మీకు చూపిస్తాను. కానీ కనవదంతా కూడా మనకు ఒరిజినాలిటీగా ఉందండి బండి, చిన్న చిన్నదే వచ్చింది. ఈ అవతల సైడ్ బ్యాక్ సైడ్ టైర్ దగ్గర చూడండి కనిపిస్తుంది మీకు. ఇది ఏం కాదు, మనకి మొత్తం ముక్క కట్ చేసి కట్ట కట్టించాల్సిన అవసరం లేదండి. జస్ట్ మనకి రఫ్ చేసి మళ్ళీ మనకి మనకి మొక్క పెట్టి పెయింట్ వేస్తాడు అంతే. సో మీకు రన్నింగ్ బోర్డు అని చెప్పాను కదా, మీకు ఇదిగో చూసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ రెస్ట్ వచ్చింది, ఇది ఒకటి మీకు మైనస్. ఇది చేంజ్ చేసుకోవచ్చు. టోటల్గా పాట్ అంతా కూడా తీసేసి కన్నించి కాడికి మనకి పాట్ వేస్తాడు, లేదంటే ముక్కోటి కూడా కట్టించుకోవచ్చు అండి. కింద మాత్రం బాగా మనకి బాగా కింద అయితే రెస్ట్ ఏం లేదు, అది కూడా మీకు చూపించేస్తాను ఒకసారి మీకు. ఇలా బాగా కింద అయితే మనకి అంత ఏం ప్రాబ్లం లేదండి, బాగుంది. మీకు ఓన్లీ మీకు రన్నింగ్ బోర్డు మాత్రమే రెస్ట్ పట్టింది. సో కనవదంతా కారు కారు ఒరిజినాలిటీగా ఉంది. కానీ ఇంజిన్ సైడ్ కూడా ఎక్కడ లీక్స్ కానీ ఏమి లేవు. మ్యాక్సిమం టాటా బండికి మనకి లక్ష దాటిన తర్వాత లైట్గా మనకి లీక్స్ ఉన్నది ఉంటుంది. సో దీనికి అసలు లేదు, మా మెయింటెనెన్స్ బాగా చేశారు. ఒకసారి ఇంటీరియర్ కూడా చూపిస్తాను. ఇంటీరియర్ చూసుకున్నట్లయితే మనం చూసుకోవచ్చు పవర్ విండోస్, పవర్ స్టీరింగ్. అలాగే మనకి రీడింగ్ చూసుకున్నట్లయితే లక్ష నలభై ఐదు వేలు తిరిగిందండి. చూసుకోవచ్చు, లక్ష నలభై ఐదు వేలు తిరిగింది, లక్ష నలభై అన్నాను నేను. అలాగే మనకి దీంట్లో స్క్రీన్ కూడా ఉంది, వర్క్ చేస్తుంది మనకి. అలాగే మాన్యువల్ గేరు, డీజిల్ మనకి మైలేజ్ కూడా ట్వంటీ వరకు వస్తుందండి. సీట్ కవర్లు ఓన్లీ కార్తో వచ్చినాయి మాత్రమే, కవర్స్ అయితే లేవు. ఓన్లీ మనకి డైరెక్ట్ కంపెనీ వాడు ఇచ్చిన సీట్లు మాత్రమే ఉన్నాయి. చూసుకోవచ్చు బ్యాక్ సైడ్ కూడా. ఎక్స్టర్నల్గా మనకి ఇంటీరియర్ క్లీనింగ్ చేయించుకుంటే మనకి బండి కూడా బాగుంటుంది. బ్యాక్ సైడ్ మాత్రం మనకి విండోస్, పవర్ విండోస్ కాదండి, ఓన్లీ ఫ్రంట్ మాత్రమే విండోస్ వచ్చినాయి. అలాగే ఒకసారి మీకు ఇంజిన్ కూడా చూపించేస్తాను. డిక్కీ కూడా ఎక్కడ రెస్ట్ ఏం లేదు, అంత కూడా చూశాను. అలాగే మీకు బానెట్ కూడా ఓపెన్ చేశానండి. బానెట్ దగ్గర కూడా మనకి ఎక్కడ మనకి ఇంజిన్ సైడ్ దగ్గర ఎక్కడ చిన్నది కూడా రెస్ట్ లేదండి. బండి చాలా నీట్గా ఉంది అంతా కూడా చూసుకోవచ్చు మొత్తం టోటల్గా అంతా కూడా. టోటల్గా మనకి కంపెనీ వాడు ఇచ్చిన సీల్తో సహా మనకి అన్నీ అలాగే ఉన్నాయి. ఇంజిన్ సైడ్ ఎక్కడ లీక్స్ కూడా లేవు, చాలా నీట్గా ఉంది అంతా కూడా. ఎక్కడ ఎటువంటి లీక్స్ కానీ ఏమీ లేవు, బండి బాగుంది అంతా కూడా. ఒకసారి ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను మీకు. ఇది క్వార్టర్ జెట్ ఇంజిన్ అండి, Tata Zest X M Quadrajet engine ఇది. ఇంజిన్ సైడ్ కూడా చాలా బాగుంటుంది, స్విఫ్ట్ ఇంజిన్తో వస్తుంది మనకి. ఒకసారి స్టార్ట్ చేసి మనకి సౌండ్ ఎలా ఉంది ఏంటన్నది అయితే చూద్దాం. ఒకసారి ఇంజిన్ స్టార్ట్ చేస్తున్నానండి, సౌండ్ ఎలా ఉందో ఒకసారి అయితే మీరు గమనించవచ్చు. స్టార్ట్ చేయము ఒకసారి. సో ఇంజిన్ సౌండ్ అయితే చూడొచ్చండి మీరు.
బ్యాటరీ కూడా మనకి రెండు వేల ఇరవై మూడు బ్యాటరీ, అంటే మనకి టూ ఇయర్స్ అవుతుంది. బ్యాటరీ కూడా బాగానే ఉంది మనకి, కండిషన్లో ఉందండి అంతా కూడా. చూసుకోవచ్చు. ఇంజిన్ సైడ్ అయితే చాలా బాగుంది. ఒకసారి సౌండ్ మీకు దీని నుంచి ఏమైనా గ్యాస్ వల్ల ఏమైనా వస్తుందేమో చూద్దాం అది కూడా. ఒకసారి యాక్సిలేటర్ ఇవ్వమా? ఓకే ఓకే, స్లోగా ఇవ్వాలి, అంత ఎక్కువ కూడా. సో మనకి ఇంజిన్ సైడ్ కూడా ఏం ప్రాబ్లం లేదండి, ఇంజిన్ సైడ్ చాలా బాగుంది బండి అయితే మాత్రం. చూసారు కదండి, కార్ అయితే మనకి చాలా బాగుంది. ఇంజిన్ సైడ్ అంతా కూడా చాలా బాగుందండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా మీరు కూడా వచ్చి మెకానిక్ని కానీ లేదంటే మీకు కారులో బాగా సీనియర్ ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళని తీసుకొచ్చి చూపించుకుని అయితే కారు తీసుకోవచ్చు. సో బండి అయితే బాగుందండి. ఓన్లీ రెస్ట్ పర్పస్ ఒకటి చేయించుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ టైర్లు ఒకటి వేయించుకోవాలి, ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. అవి టోటల్గా మీకు రఫ్గా ఎంత అవుతుందో మీరు ఒకటి చేసుకుని మనకి ఏ రేట్ అయితే తీసుకోవచ్చో మీరు బాగా ఎంక్వైరీ చేసుకుని దాన్ని బట్టి తీసుకోండి. బండి బాగుందండి. సో మనకి టోటల్గా అయితే మనకు ఒక త్రీ ల్యాక్స్ బడ్జెట్లో మనకి రెండు వేల పదిహేడు మోడల్లో పదహారు మ్యానుఫ్యాక్చర్ పదిహేడు రిజిస్ట్రేషన్ బండి అయితే వస్తుంది. సో మనకి బండి ఇంజిన్ బాగుంది కాబట్టి మీకు కొన్నాళ్ళు ట్రావెల్ విధంగా కూడా చాలా బాగుంటుంది, తిప్పుకోవచ్చు. ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే మీకు ఏపీ బండి కాబట్టి మీకు ట్యాక్స్ కూడా ఏం పడదండి. ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా చూసుకుంటే మనకి నేను చెప్పే రేటు మీద మళ్ళీ ఒక పది ఇరవై వేలు అటు ఇటు ఇస్తాం, అంత మించి మీకు ఎక్స్పెక్ట్ చేయొద్దు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చండి. ఇదే కాకుండా మన దగ్గర వేరే కార్స్ కూడా ఉన్నాయి. నేను వీడియో కూడా పెట్టానండి. దాన్ని నేను వీడియో పెట్టిన దాంట్లో మనకి లాస్ట్ టైం ఎర్టిగా ఒకటి పెట్టాను, అది అయిపోయింది. అలాగే మనకి స్విఫ్ట్ ఒకటి అయిపోయిందండి. నెక్స్ట్ ఎక్స్యూవీ త్రీ హండ్రెడ్ ఒకటి పెట్టాను, అది కూడా అయిపోయింది. మనకి బడ్జెట్లో అయితే వాళ్ళు అడ్వాన్స్లో అయితే ఇచ్చారు. జస్ట్ మనకి వాళ్ళు ఫైనాన్స్లో పెట్టుకుంటున్నారని నేను చెప్పాను కదా, ఫైనాన్స్లు కూడా అవుతాయి. పీవై కానీ ఏఫీ కానీ మీకు ఫైనాన్స్లో అవుతాయండి. సో ఇది కూడా మీకు ఫైనాన్స్ కూడా మాక్సిమం అవ్వచ్చు. మీకు ఏమన్నా ఒకవేళ డైరెక్ట్గా వచ్చి కార్ చూసుకుంటే ఒకవేళ ఫైనాన్స్ ఏమైనా అవైలబిలిటీ కూడా మనకి నేను డైరెక్ట్ ఫైనాన్స్తో మాట్లాడి ఓకే అనుకుంటే మనకు ఎంతో కొంత ఫైనాన్స్ కూడా పెట్టుకోవచ్చండి. సో ఇది కాకుండా మన దగ్గర వేరే కార్స్ కూడా ఉన్నాయి. మీకు అవసరమైతే మనకి పైన స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఇస్తాం. దాంట్లో మీకు హాయ్ అని పెట్టిన మనకి క్యాటలాగ్ లింక్ వస్తుంది. ఆ లింక్ చూసి మనం ప్రజెంట్ మన దగ్గర ఏ కార్స్ ఉన్నాయి కూడా దాంట్లో మీకు అప్డేట్ ఎప్పటికప్పుడు వస్తూ ఉంటుందండి. ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా చూసుకుని అయితే తీసుకోవచ్చు. మంచి మంచి కార్స్తో మళ్ళీ ముందుకు వస్తాను. Thank you, thank you so much.